రోడ్డు మీద పెట్టద్దండి, పార్కింగ్ ప్లేస్ ఉంది, అక్కడే పెట్టాలి వెహికల్స్.
గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గిరి బాలోత్సవం రెండు వేల పంతొమ్మిది దీనికి ఇచ్చేస్తున్నటువంటి వివిధ కూడా పిల్లలందరినీ
ఒక స్కూల్ మళ్ళీ అడ్డు వెళ్ళకండి మేడం, వెనక్కి రండి మేడం. బ్యాడ్జీ పెట్టరా.
వారికి బ్యాడ్జీ ధరించడం కోరుతున్నాం. దమ్మపేట వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లానే విద్యాశాఖ గారి శ్రీ ఎస్ సమ్మయ్య గారిని కూడా వేదిక మీద ఉండాలని కోరుతూ మాత్రం ప్రారంభంతో ప్రారంభిద్దాం. ముందు వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా సుమదనశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Thank you sir.
ఆధునిక విద్యా లక్ష్యాలతో భాగంగా గిరి బాలోత్సవం రెండు వేల పంతొమ్మిదిని నిర్వహించాలని తొమ్మిది ఆశ్రమ ఆశ్రమ పాఠశాల నుంచి మేము పోటీ అంశాలుగా కల్చరల్ మరియు విద్యా, డ్రామా, డ్యాన్సీ వీటి మీద సుమారు ఎనభై ఎనిమిది అంశ ఎంట్రీస్ మీద మూడు వందల ఇరవై రెండు ఇరవై మంది నూట యాభై తొమ్మిది మంది విద్యార్థులు పార్టిసిపేట్ అవుతూ నూట యాభై తొమ్మిది మంది తొమ్మిది ఎంట్రీస్తో అత్యవసరంగా కమిషనరేట్లో మీటింగ్ ఉండటం వల్ల వారు వెళ్ళారు. రేపు ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవుతారు. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి మన ముఖ్య అతిథులతో పాటు అందరూ కూడా ఈ కమిటీలో ఉన్న అందరూ కూడా చాలా చక్కగా పనిచేసి రెండు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అట్లానే ఇందులో డ్రామా ఐటమ్స్ ఉంటాయండి. ఈ ఇవన్నీ ఈ షెడ్యూల్ అంతా కూడా.
ఇన్ బ్రీఫ్ ఈ ప్రోగ్రాం ఎట్లా జరుగుతుందో వివరించి నేను ముగిస్తాను. ఆల్రెడీ కూడా నిర్వహిస్తాము. పిఓ గారి సూచన ఏంటంటే ఒకే ఈవెంట్ ఒకేసారి కాకుండా.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वा।
ముఖ్యమైన పార్టిసిపెంట్స్కి, ఇతర ఆడియన్స్ అందరికి కూడా నమస్సుమాంజలి. గిరి బాలోత్సవం ఒక మంచి ఆలోచన, ఒక మంచి ఉద్దేశంతో మీలో ఉన్న దాగి ఉన్న టాలెంట్ని బయటికి తీసే ఒక మంచి ప్లాట్ఫామ్. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న టాలెంట్ని, మీలో ఉన్న స్టేజ్ ఫియర్ని తీసేసి చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.
గిరిజనుల్లో ఇప్పటికీ ఉన్న ఆ కల్చరల్ ఆ కల్చరల్ హెరిటేజ్ని ప్రదర్శించి ప్రతి ఒక్కరికి కూడా మన జీవన శైలిలో ఉన్న ఒక గొప్ప అద్భుతాన్ని, ఒక లైఫ్ స్టైల్ని పది మందికి చూపించే ఒక విభిన్న అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం మన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా నేర్చుకునే ఒక ప్రాసెస్లో మనం మనకున్న యునీక్ కల్చర్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ప్రతి గిరిజనుల్లో, తెగల్లో ఒక డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. అదంతా మన సంపద. ఆ సంపదను కోల్పోకుండా మనము ఈ ఆధునిక సాంకేతిక చదువులన్నీ చదువుకోవాలి. కానీ ఎప్పుడు కూడా మన కల్చర్ని కానీ మనం ఎక్కడి నుంచి వచ్చామో అది మర్చిపోవద్దు. మీరందరూ కూడా బాగా చదువుకొని అన్ని రంగాల్లో ముందుండాలని కోరుకుంటున్నాను. ముందుండి మీలాగా ఎంతోమంది పేద పిల్లలు, ట్రైబల్ పిల్లలు బాధపడుతుంటే వాళ్ళందరికీ మీ వంతు కృషి చేసి మీరు మళ్ళీ పే బ్యాక్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన సభాధ్యక్షుడు గారికి మరియు ITDA స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు.
గిరిజన బాలోత్సవ కార్యక్రమానికి డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదే మన మన ఏఎస్పి గారు రాజేష్ చంద్ర గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు, పాత్రికేయులకు ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా గిరి బాలోత్సవాన్ని పెట్టడం ఇది గిరిజనులలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, గిరిజన తెగలలో ఉన్నటువంటి ఆనుత్యాన్ని బయటికి తీసి భావ ప్రపంచంలో గిరిజనులు కూడా అన్ని రంగాలలో కూడా మరి మంచి నైపుణ్యత నైపుణ్యత ఉన్నది అని చాటుకునే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ప్రత్యేకంగా P O project officer I T D A Gautam Kumar గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసింది వారే. ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో మరి గిరిజన గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులలో ఉన్నటువంటి నైపుణ్యాలను, నై వారిలో ఉన్నటువంటి గుణాత్మకమైనటువంటి విషయాలన్నింటినీ కూడా బయటికి తీసి ఈ బాహ్య ప్రపంచంలో గిరిజనులు కూడా ఆణిముత్యాలు అనేటువంటి నిరూపించుకునే ఒక మహత్తరమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ సమీకృత గిరిజనాభివృద్ధి మరి స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈనాడు ఈ గిరి బాలోత్సవంలో పిలవడం, మేము రావడం, గిరిజనులుగా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా మనం అందరం కూడా ఒకటే బాగా ఆలోచించాలి. మన సంస్కృతులు, సంప్రదాయాలు, పద్ధతులు అన్నింటినీ కూడా మనం మరి ఏంది భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతులను, సంప్రదాయాలన్నింటినీ కాపాడుకొని మనకు ఉన్నటువంటి అన్ని రుగ్మతులలో ఉన్నటువంటి విషయాలను మనమందరం కూడా తప్పనిసరిగా వాటిని అన్నింటినీ వెలుగులోకి తెచ్చుకొని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరము భావితరాలుగా మన ముందుందని విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా మనం అందరం కూడా ఒకటే ఈ గిరి బాలోత్సవంలో మీ మనకున్నటువంటి సంప్రదాయాలు సంస్కృతులే కాకుండా మరి ఇందులో చాలా రకాలైనటువంటి మరి కొన్ని పెట్టడం జరిగింది. అందులో మీ మీకు ఉన్నటువంటి ప్రతిభను మీరు వెలుగులోకి తెచ్చి మరి ఈనాడు ఈ యొక్క ప్రతి ఇందులో పాల్గొనే మేము రాలేదనకుండా మళ్ళీ మళ్ళీ జరిగేటువంటి దాంట్లో కూడా మీ యొక్క ప్రతిభను ప్రతిబింబించే విధంగా ఈ ప్రతిభను మరి మీరు వెలుగులోకి తెచ్చుకునే విధంగా మరి మీలో ఉన్నటువంటి గుణాత్మకమైనటువంటి మార్పులను అన్నింటినీ వెలుగులోకి తెచ్చి మరి ఇంతకుముందే మన గురువు గారు చెప్పారు, మాకున్నది చాలా తక్కువ టైం.